అందరికీ నమస్కారం అండి. నా పేరు కొండ్రు మరిడియ్య. నేను A P state S C Mala corporation డైరెక్టర్గా ఉన్నాను. దళిత డాక్టర్ సుధాకర్ గారిని మరి నర్సీపట్నంలో ఏరియా హాస్పిటల్లో పనిచేసే సమయంలో, కోవిడ్ సమయంలో ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ ఇవ్వలేదని అడిగినందుకు ఆనాటి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఎంతో దారుణాతి దారుణంగా ఆయన్ని బలవంతపు సాగు చేశారండి. మరి ఆయన్ని పిచ్చోడుగా ముద్రేసి విశాఖ నడివీధుల్లో పెడరెక్కలు కట్టేసి ఆయన్ని మెంటల్ హాస్పిటల్కి పంపించి వీడు పిచ్చోడు అని చెప్పేసి ముద్రేసి ఆయన గుండెపోటు వచ్చేటట్టు చేసి బలవంతంగా చంపేశారు. మరి దాని విషయమై దళిత సంఘాలు ఆంధ్రప్రదేశ్ మొత్తంగా కూడా అనేక రకాల ఉద్యమాలు చేయడం జరిగింది. అయినప్పటికీ ఆనాటి ప్రభుత్వం కనీసం కనికరించలేదండి. మరి నేటి ప్రభుత్వం అయితే కనుక మరి తెలుగుదేశం ప్రభుత్వం నిన్న జరిగినటువంటి క్యాబినెట్లో డాక్టర్ సుధాకర్ గారి కుటుంబానికి పరిహారంగా కోటి రూపాయలు ప్రకటించింది. అలాగనే వారి కుమారుడికి జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నటువంటి అబ్బాయిని మరి డిప్యూటీ తహసీల్దార్గా మరి ఉద్యోగ భద్రత కల్పిస్తూ ప్రమోషన్ ఇస్తూ క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. మరి ప్రభుత్వానికి చాలా చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే దళితులు దళితులకు అన్యాయం జరిగితే తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, న్యాయం చేస్తుందని ఒక నమ్మకాన్ని మరి నిన్న జరిగినటువంటి సుధాకర్ గారి విషయంలో మరి క్యాబినెట్లో మరి ఎంతో తీసుకున్నటువంటి నిర్ణయానికి మేము అందరూ హర్షిస్తున్నాం. మాకు కూడా ధైర్యంగా ఉందండి, దళితులు ఈసారి ధైర్యంగా రోడ్డు మీద తిరగొచ్చు అనే ఒక నమ్మకాన్ని తెలుగుదేశం ప్రభుత్వం మాకు కల్పించింది. కాబట్టి మరొకసారి మరి ముఖ్యమంత్రి వర్యులకి, అలాగనే ఉప ముఖ్యమంత్రి వర్యులకి, స్పీకర్ గారికి, డిప్యూటీ స్పీకర్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మరి నేనైతే గతంలో పర్సనల్గా డాక్టర్ సుధాకర్ గారి విషయాన్ని మర్డర్ మిస్టరీగా మిగిలిపోయింది సార్, దీన్ని సిట్కి ఇవ్వండి లేదంటే సిబిఐకి ఇవ్వండి అని చెప్పేసి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారికి వారి ఛాంబర్లో నేను ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగిందండి. మరి వారు కూడా దాని మీద దర్యాప్తు జరిపించారు. మరి దాంట్లో భాగంగానే నిన్న జరిగినటువంటి క్యాబినెట్లో మరి మంచి నిర్ణయం తీసుకుందండి ప్రభుత్వం. మరి దళితుల పట్ల ఇంత మంచి చిత్తశుద్ధితో మంచి నిర్ణయాలు తీసుకొని దళితుల మానాల్ని ప్రాణాలని కాపాడుతున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి దళితులందరూ రుణపడి ఉంటారని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నానండి. గత ప్రభుత్వంలో అయితే సుమారుగా మూడు వేల మంది దళితుల్ని పొట్టన పెట్టుకున్నారండి. మరి ఈ ప్రభుత్వం అయితే దళితులు కొమ్ము కాస్తున్నారు. దళితుల ప్రాణాలని మానాలని కాపాడడానికి కంకణం కట్టుకున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి దళితులందరూ రుణపడి ఉంటారని చెప్పేసి ఈ నర్సీపట్నం నుంచి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నామండి.
అలాగనే దళిత సంఘాల తరపున మరొక్కసారి ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పక తప్పదండి. ఎందుకంటే డాక్టర్ సుధాకర్ గారి కుటుంబానికి చేసినటువంటి మేలుని మేము మర్చిపోలేం సార్. మీరు డాక్టర్ సుధాకర్ గారి కుటుంబానికే కాదు, మాలో మా ప్రతి కుటుంబానికి చేసినట్టే మేము ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మా ఉద్యమాన్ని స్ఫూర్తిని మీరు విన్నారు, ప్రభుత్వం విన్నది, దానికి సత్ఫలితంగానే డాక్టర్ సుధాకర్ కుటుంబాన్ని కాపాడారని చెప్పేసి మేము చాలా సంతోషిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.